హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిచేసే చోట నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. ఇక కన్యా రాశి వారు తమ సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలలో సంతృప్తి అనేది కలుగుతుంది. చేపట్టిన వ్యవహారాలన్నీ కూడా సజావుగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభాల బాటన పడతాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకుంటే మంచి ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు ఆశించిన అభివృద్ధిని పొందుతారు. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఈరోజు ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక విదేశాలలో ఉన్నవారు కూడా నూతన గృహయోగాన్ని పొందుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలను వింటారు. ఇక ఈరోజు ప్రశాంతమైన జీవనం మీ సొంతమని చెప్పవచ్చు. అలాగే షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. సంపూర్ణమైన ఆరోగ్యం మీకు సంప్రాప్తిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. ఇక కన్యారాశి వారి ఈరోజు బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో సాగుతుంది. భూ వివాదాల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారు వాటి నుండి బయటపడతారు. ఇక సమాజంలో నూతన పరిచయాలు అనేవి ఏర్పడతాయి. దాని ద్వారా లబ్ధిని పొందుతారు. ఇక శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కీలక సమాచారం అనేది అందుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభాలను పొందుతారు. ఇక క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకు నూతన ఉత్సాహంగా ఉంటుంది. వైద్య రంగం వారికి మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. రాజకీయ రంగం వారికి విదేశీయాన యోగం అయితే కనిపిస్తుంది. విద్యార్థులకు సాంకేతిక విద్య అవకాశాలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా మహిళలకి కుటుంబంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యా రాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.